ఓం నమో వెంకటేశాయ. నేను వైకుంఠాన్నైనా విడిచుంటాను, కానీ నా భక్తులను మాత్రం ఒక్క క్షణమైనా విడిచి ఉండలేనన్న దృఢ సంకల్పంతో భూలోక వైకుంఠమైన వెంకటాచలం మీద శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. Tirumala పుణ్యక్షేత్రంలో 1 ధ్రువమూర్తి, 2 భోగమూర్తి, 3 కొలువుమూర్తి, 4 ఉగ్రమూర్తి, 5 ఉత్సవమూర్తి అనే 5 విగ్రహమూర్తులు పంచబేరాల రూపేణ వేంచేసి ఉన్న శ్రీనివాస ప్రభువు కోరిన వారి కల్పతరువు, కావలెనన్న వారికి ఘన మనోరథ సిద్ధిని ప్రసాదించే గురుతైన దైవం, తన్మయించి నుతించే వారికి ఆనంద రూపం. ఇలా పిలిస్తే పలికే ప్రత్యక్ష దైవంగా భాసిస్తూ ఉన్న పరంధాముని పంచమూర్తుల అద్భుత వివరాలతో పాటు Tirumala శ్రీవారి ఆలయంలో అడుగడుగునా నిక్షిప్తమై ఉన్న ఆసక్తికరమైన అనేక విషయాలు, మరెన్నో విశేషాలు ఈ గ్రంథంలో చదువుతూ తద్వారా ఆనంద నిలయుని ఆలయ ప్రాంగణంలో విహరిస్తూ ఉన్న దివ్యానుభూతిని పొందుదాం. ముందు మాట. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవ నభూతో నభవిష్యతి. బ్రహ్మాండంలో వెంకటాద్రికి సమానమైన పుణ్యక్షేత్రం లేదు. అలాగే శ్రీ వెంకటేశ్వరునకు సాటిరాగల దేవుడు ఇటు భూతకాలంలో లేడు, అటు భవిష్యత్తులో ఉండబోడు అన్న ప్రశస్తికి అనేక కారణాలు గోచరిస్తాయి. అందులో మొదటిది శ్రీనివాసుడు నెలకొని ఉన్న దివ్యస్థలం. వేదములే శిలలై వెలసనిది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ, గాదిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి ఈ కొండ అంటూ ఈ క్షేత్రం యొక్క నిజమైన ఆధ్యాత్మిక తేజోవైభవాన్ని అన్నమాచార్యులు వారు ఆవిష్కరించారు. ఇక ఆ స్వామి పేరు కూడా ఒక అద్భుతమే. తిరుమలేశుడు తాను నిలిచి ఉన్న దివ్య స్థలాన్ని బట్టి తన వక్షస్థలం మీద వెలసిన శ్రీ మహాలక్ష్మి పేరును అనుసరించి పిలువబడుతున్న సాక్షాత్తు పరబ్రహ్మమూర్తి. అంత మాత్రమే కాదు, ఆ శ్రీనివాసుడు నిలిచి ఉన్న తీరు కూడా ఆశ్చర్యకరమే. సంసార సాగర సముత్తరణైకసేతో అన్నట్లుగా కటి వరద హస్తాలతో ఒక సొంపైన భంగిమలో నిలిచి ఉంటూ అందరినీ అనుగ్రహించి అలరిస్తూ ఉన్న ఆ స్వామి ఆనంద నిలయుడు. అలాగే తిరుమలప్పనికి అలంకరింపబడే అనేక దివ్యాభరణాలు, వివిధ రకాలైన నవరత్న మణిహారాలు చూపరులను ఆశ్చర్యపరవశులను గావిస్తూ వెంకటరమణుని అనంత వైభవాన్ని వేనోళ్ల చాటుతూ ఉన్నాయి. ఆ నిత్య కళ్యాణ చక్రవర్తికి కొనసాగుతూ ఉన్న అర్చనా విధానం కూడా ఒక విశిష్టతను సంతరించుకుంది. అత్యంత ప్రాచీనమైన వైఖానస ఆగమం ప్రకారంగా షట్కాలార్చనలు జరుగుతూ ఉండటమే కాక ఆ స్వామికి సమర్పించబడే అనేక దివ్య ప్రసాదాలు, ఆయనకు జరిగే మహోత్సవాలు, ఊరేగింపులు కూడా నభూతో నభవిష్యతి అన్న ప్రఖ్యాతిని పొంది ఆ కొండలరాయుని ప్రత్యేకతను బ్రహ్మాండం అంతటా చాటుతూ ఉన్నాయి. తిరుమలేసుని సేవలో తరించిన తొండమాన్ చక్రవర్తి, తిరుమల నంబి, అనంతాళ్వారు, అన్నమాచార్యులు, హతీరాం బావాజీ, తరిగొండ వెంగమాంబ వంటి ఎందరో భక్తవరేణ్యుల పవిత్ర గాథలు శ్రీ వెంకటేశ్వరుని భక్తప్రియత్వాన్ని చాటుతూ ఆ క్షేత్రానికి సాటిలేని వైభవాన్ని, మరింత ప్రాశస్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నాయి. ఇలా సప్తగిరీశునకు సంబంధించిన అనేక అంశాలను, వివిధ విషయాలను పరిశీలించి పరిశోధించి Tirumala పుణ్యక్షేత్ర వైభవాన్ని, శ్రీ వెంకటేశ్వరుని ఆశ్రిత వాత్సల్యాన్ని, దయాళుత్వాన్ని, శ్రీవారి ఆలయ విశేషాలను అందరికీ అర్థమయ్యే రీతిలో అత్యంత సరళ రీతిని వివరిస్తున్న విశిష్ట రచన ఈ హరికొలువు. ప్రతిదినము పవిత్ర అరుణోదయ వేళలో శ్రీవారి ఆలయ ప్రాంగణంలో శ్రీ వెంకటపతికి హరికొలువు అనే కొలువు మేళం పవిత్ర మంగళ వాద్య గీతికగా వినిపించబడుతూ ఉంటుంది. తదనుగుణంగా శ్రీ జూలకంటి బాలసుబ్రహ్మణ్యం శ్రీనివాసుని దివ్య సన్నిధికి సమర్పించిన అక్షరాత్మిక మంగళ గీతమే ఈ హరికొలువు. Tirumala తిరుపతి దేవస్థానం వారి ధార్మిక ప్రచురణగా ఈ పుస్తకం 2000 సంవత్సరం ఏప్రిల్ నెలలో తొలిసారిగా ముద్రింపబడి అందరినీ ఆకర్షించి అలరింపచేసింది. ఈ గ్రంథ కొద్ది చేర్పులతో 2002లో ముద్రింపబడింది. ప్రస్తుతం ఆ పత్రులన్నీ అయిపోయినందువలన పునర్ముద్రణగా అందిస్తున్నాం. ఆస్వాదించండి, ఆనందించండి. కార్యనిర్వహణాధికారి TTD. పరిచయం. స్మరణాత్ సర్వ పాపఘ్నం స్తవనాదిష్టవర్షిణం దర్శనాన్ ముక్తిదం దేశం శ్రీనివాసం భజే నిశం. ఆ స్వామిని స్మరిస్తే చాలట పాపాలన్నీ పోతాయి. ఆ దేవుణ్ణి కీర్తిస్తే చాలట కోరికలన్నీ తీరుతాయి. ఆ దేవదేవుణ్ణి కన్నులారా దర్శిస్తే చాలట ముక్తి కలుగుతుంది. అటువంటి శ్రీనివాస భగవానుని నిత్యము భజిస్తాను. భక్త ప్రియుడు, కోరిన వరాల రాయుడు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి అర్చామూర్తి అయి స్వయంభూగా వెలసిన పవిత్ర స్థలమే Tirumala పుణ్యక్షేత్రం. ఆ ఆనంద నిలయుని ఆలయ ప్రాంగణంలో అనేక దివ్య స్థలాలు, మండపాలు అద్భుత శైలి నిర్మాణాలతో విరాజిల్లడంతో పాటు తిరుమలేశునితో పెనవేసుకున్న ఎంతోమంది భక్తుల మధుర జీవిత ఘట్టాలు, తద్వారా శ్రీనివాసుని భక్త వాత్సల్యాన్ని, లీలలను నిక్షిప్తం చేసుకొని ఉన్నాయి. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ప్రశస్తి చెందిన ఈ వెంకటాచలంలో ఘన వెంకటేశ్వరునకు ప్రతిరోజు కళ్యాణోత్సవం ఒకటే కాక సుప్రభాతం, తోమాల సేవ, సహస్రనామార్చన, ఏకాంత సేవ వంటి నిత్యోత్సవాలు, విశేష పూజ, అష్టదళపాద పద్మారాధన, సహస్ర కలశాభిషేకం, తిరుప్పావడ సేవ, పూలంగి సేవ, శుక్రవారాభిషేకం వంటి వారోత్సవాలు, రోహిణి, ఆరుద్ర, పునర్వసు, శ్రవణం వంటి నక్షత్ర ఉత్సవాలు, కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం, ఉగాది ఆస్థానం, పద్మావతి పరిణయం, జ్యేష్ఠాభిషేకం, అణివార ఆస్థానం, పవిత్రోత్సవం, బ్రహ్మోత్సవం ఇత్యాది సంవత్సరోత్సవాలు జరపబడుతూ ప్రతిరోజు ఒక పండుగగా ప్రతి పూట పాయసాలతో పరమాన్న నివేదనలతో భాసిస్తూ ఏడుకొండలవానికి ఏడాది పొడవునా సుమారు 450కి పైగా ఉత్సవాలు నిర్వహించబడుతూ ఉన్నాయి. ఎంతటి సంపదగల భక్తులకైనా, ఎంతటి విరామమున్న యాత్రికులకైనా అత్యంత వేగవంతమైన ఈ యాంత్రిక యుగంలో ఆనంద నిలయుని ఆలయ విశేషాలు ప్రత్యక్షంగా చూస్తూ తెలుసుకోవటం, ఆ స్వాముల వారికి జరిగే అన్ని ఉత్సవాల్లోనూ పాల్గొని తిలకించటం సాధ్యమయ్యే పని కాదు. శ్రీవారి ఆలయ అద్భుత విశేషాలతో పాటు తిరుమలేశునికి ఏ ఏ ఉత్సవాలు ఎప్పుడెప్పుడు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అనే విషయాలను తెలుసుకోవాలన్న జిజ్ఞాస, ఆసక్తి ప్రతి భక్తునికి ఉండడం సహజం. మరి ఆ భక్తుని ఆకాంక్షను కొంతవరకైనా తీర్చటానికి చేసిన ప్రయత్నమే అక్షర రూపాన్ని పొంది ఇప్పుడు మీ చేతుల్లో అలరారుతూ ఉన్న హరికొలువు. ఈ గ్రంథం ద్వారా శ్రీవారి ఆలయంలో మహద్వార గోపురం, కృష్ణరాయ మండపం, అద్దాల మండపం, రంగనాయక మండపం, బంగారు ధ్వజస్తంభం, బలిపీఠం, క్షేత్రపాలక శిల, విమాన ప్రదక్షిణంలోని చుట్టుగుళ్ళు, ఘంటామండపం, బంగారు వాకిళ్ళు, స్నపన మండపం, రాములవారి మేడ, శయన మండపం, గర్భాలయంలో శ్రీవారి మూల విరాణ్మూర్తి, ఇతర ఉత్సవమూర్తులు, ఈ రీతిగా ఆయా ముఖ్య ప్రదేశాలు, మూర్తులు, అనేకానేక అద్భుత విషయాలు పాఠకులు ప్రత్యక్షంగా దర్శిస్తూ ఆనందిస్తూ ఉన్న అనుభూతిని పొందుతారు. 1992వ సంవత్సరంలో శ్రీ కార్యనిర్వహణాధికారిగా ఉన్న పూజ్యులు సుగృహీత నామధేయులు శ్రీ MVS Prasad IAS గారు Tirumala శ్రీవారి ఆలయ విశేషాలతో పాటు ఉత్సవ విశేషాలన్నింటినీ అందరికీ తెలిసే విధంగా గ్రంథరచనకు పూనుకోవలసిందన్న ప్రేరణను, స్ఫూర్తిని నాకు ప్రసాదించారు. అంతమాత్రమే కాక శ్రీవారి ఆలయంలో 2 ఏళ్ల పాటు విధి నిర్వహణ మీద సంచరించటానికి, అన్ని సేవలు ఉచితంగా తిలకిస్తూ పరిశీలించటానికి ఉత్తర్వులను అనుగ్రహించి శ్రీవారి భక్తులకు మహోన్నతమైన ఉపకారం చేశారు. సహృదయ శేఖరులైన శ్రీ MVS Prasad గారికి భక్తిపూర్వక ప్రణామాంజలులు. 1995వ సంవత్సరంలో కార్యనిర్వహణాధికారిగా ఉన్న గౌరవనీయులు నిమ్మగడ్డ రమేష్ కుమార్ IAS గారు ఈ హరికొలువు గ్రంథం వ్రాతప్రతుల్ని స్వయంగా పరిశీలించి భక్తులకు అందించడం అత్యంత అవసరమని ముందుగా సప్తగిరి మాసపత్రికలో ధారావాహికంగా ప్రచురించవలసిందని ఆనతిచ్చారు. సౌజన్యమూర్తులైన రమేష్ గారికి కృతజ్ఞతాపూర్వక ప్రణామములు. 1995 సెప్టెంబర్ నుండి 2000 ఫిబ్రవరి వరకు సప్తగిరి పత్రికలో ధారావాహికంగా ప్రచురించబడి అశేష భక్త పాఠకుల మన్ననలు అందుకున్న ఈ హరికొలువు సంపుటాన్ని TTD ధార్మిక ప్రచురణగా వెలువరింపచేసి భక్తలోకానికి కానుక పెట్టిన TTD దేవస్థానముల ప్రస్తుత కార్యనిర్వహణాధికారి, సంగీత సాహిత్య విద్వద్వరేణ్యులు, సహృదయ వతంసులు డాక్టర్ ఐవి సుబ్బారావు IAS గారికి భక్తిపూర్వక నమోవాకములు. Tirumala తిరుపతి ఆలయాలు, ఆలయ విశేషాలు, శ్రీవారి భక్తులను గురించి విపులంగా శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి, శ్రీ సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి, శ్రీ టికెటి వీరరాఘవాచార్యులు, శ్రీ ఎంఎస్ రమేషన్, శ్రీ వేదాంతం జగన్నాథాచార్యులు, శ్రీ ఎస్కే రామచంద్రరావు, శ్రీ ఎన్సివి నరసింహాచార్యులు, శ్రీ గోపీకృష్ణ, ప్రొఫెసర్ కె సర్వోత్తమరావు వంటి విద్వాంసులు ఎందరో అనేక గ్రంథాలను వ్రాసారు. వారందరి గ్రంథాలు రచనకెంతగానో తోడ్పడ్డాయి. అంతమాత్రమే కాక Tirumala శ్రీవారి ప్రధాన అర్చకులు శ్రీమాన్ మడంబాకం శ్రీనివాస భట్టాచార్యులు మరియు TTD retired engineer Shri D Vikhanasacharyulu వీరు అందించిన సలహాలు, విశేషాలు ఈ రచనలో మిగులు సహకరించాయి. సుప్రభాతం, ఏకాంత సేవ, నిత్య కళ్యాణోత్సవం వంటి శ్రీవారి ఆలయ ఉత్సవ విశేషాల్లో పాలు పంచుకుంటున్న తాళపాక అన్నమాచార్యుల వంశీయులు శ్రీ తాళపాక సత్యనారాయణాచార్యులు మరియు దేవస్థానం వేదపారాయణందారు శ్రీ రాజగోపాలం గారు, వీరిరువురు ఆలయ విశేషాలతో పాటు ఓపికగా ఎన్నో విషయాలు వివరించారు. వీరే కాక ఎందరో దేవస్థాన అధికార అనధికారులు ఇందలి విషయ సేకరణలో మిగుల తోడ్పడినారు. వారందరికీ కృతజ్ఞతలు. ఈ గ్రంథ రచనా విషయంలో, సప్తగిరిలో ధారావాహికంగా ప్రచురించే విషయంలో ఎంతో ప్రోత్సాహం అందించారు TTD దేవస్థానం వారు. ఆస్తిక మహాశైలి గ్రంథాన్ని ఆనంద నిలయుని ప్రసాదంగా ఆదరంతో ఆదుకొని ఆస్వాదించగలరని అభిలషిస్తున్నాను. ఆ పరితోషాత్ విదుషాం అనే ఆర్యోక్తే నాకు ఈ సందర్భంలో శరణ్యమైనది. వేనామాల వెన్నుడా వినుతించనెంతవాడ కానిమ్మని నాకీ పుణ్యము కట్టితి వింతేమయ్యా. జూలకంటి బాలసుబ్రహ్మణ్యం గారు 2000లో రాశారు. 25 సంవత్సరాల క్రితం నాటి పుస్తకం ఇది. ఇక ఈ పుస్తకంలో వరాహ నరసింహస్వామి ఆలయము బ్రహ్మాండ నాయకుని మేడతో ప్రారంభం చేసి మహద్వార గోపురం, శంఖనిధి, పద్మనిధి, కృష్ణరాయ మండపం, అద్దాల మండపం, రంగనాయక మండపం, తిరుమలరాయ మండపం, తులాదండం, రాజా తోడర్మల్లు, ధ్వజస్తంభ మండపం, ధ్వజస్తంభం, బలిపీఠం, క్షేత్రపాలక శిల అంటే గుండు, సంపంగి ప్రదక్షిణం, నాలుగు మండపం, వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం, ఉగ్రాణం, విరజానది, పడిపోటు, పూలార, పూలబావి, వగపడి అర, వెండివాకిలి, విమాన ప్రదక్షిణం, శ్రీరంగనాథుడు, వరదరాజస్వామి ఆలయం, ఘంటామండపం, గరుడ మందిరం, జయ విజయులు, బంగారు వాకిలి, స్వప్న మండపం, రాములవారి మేడ, సేన మండపం, కులశేఖరపడి, శ్రీ స్వామివారి గర్భాలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి మూల విరాణ్ మూర్తి, భోగ శ్రీనివాసుడు, కొలువు శ్రీనివాసుడు, ఉగ్ర శ్రీనివాసుడు, మలయప్ప స్వామి, సుదర్శన చక్రత్తాళ్వారు, సీతారామలక్ష్మణులు, రుక్మిణీ కృష్ణుడు, సాలగ్రామాలు, ప్రధాన వంటశాల అంటే పోటు, వకుళాదేవి, బంగారు బావి, అంకురార్పణ మండపం, యాగశాల, నాణేల పరకామణి, నోట్ల పరకామణి, చందనపర, ఆనందనిలయ విమానం, విమాన వెంకటేశ్వరుడు, రికార్డుల గది, వేదపారాయణం, సభార, సంకీర్తన భాండారం, సన్నిధి భాష్యకారులు, శ్రీవారి డాలర్లు, యోగ నరసింహస్వామి శంకుస్థాపన స్తంభం, పరిమళమర, శ్రీవారి హుండీ అంటే కొప్పెర, బంగారు వరలక్ష్మి, కటాహతీర్థం, విశ్వక్సేనుడు, ముక్కోటి ప్రదక్షిణం, సాష్టాంగ నమస్కారాలు, శ్రీవారి ప్రసాదం, శ్రీ బేడి ఆంజనేయ స్వామి కళ్యాణకట్ట, తలనీలాల సమర్పణ, స్వామి పుష్కరిణి వరకు 72 అంశాలు ఈ పుస్తకంలో పొందుపరచబడ్డాయి. మనము చక్కగా ఇవన్నీ తెలుసుకుని దీని తర్వాత ఈ 72 అంశాల తర్వాత ఇంకా చాలా ఉన్నాయి పుస్తకంలో. ఇవన్నీ కూడా చక్కగా మన వీలు వెంబడి అన్నీ తెలుసుకుంటూ మనము తిరుపతి యాత్ర చేసినట్లుగా భావించి ఆ తిరుమలేశుని మనసులోనే స్మరిద్దాం, మనసులోనే దర్శిద్దాం, ఆనందిద్దాం. ఓం నమో వెంకటేశాయ.